హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్లో పెట్టడం కోసం అయితేనేమో ఎగ్ రైస్ ప్రిపేర్ చేయాలి. అదైతే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది అని చెప్పేసి ఒక సైడ్ అయితే రైస్ కుక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకో సైడ్ అయితే ఈరోజు లంచ్కి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో బీరకాయ పప్పు చేస్తున్నాను. ఎప్పుడు కందిపప్పుతోనే చేసేదాన్ని. ఈరోజు అయితే పెసరపప్పు వేసి అయితే బీరకాయ పప్పు చేస్తున్నాను. బీరకాయ పైన కొంచెం అయితే తప్పక తీసేసి చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో జ్యూస్ తాగుదాం అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి కొన్ని క్యారెట్స్ అయితే కూడా పీల్ చేసేసుకుంటున్నాను. ఎట్లాగో కటింగ్ బోర్డ్ వాడుతున్నాను కదా అని చెప్పేసి అన్ని వెజిటేబుల్స్ అయితే ఇప్పుడే కట్ చేసేసుకుంటున్నాను. జ్యూస్ చేయడం కోసము 2 క్యారెట్స్ అయితే తీసుకున్నాను, ఒక బీట్రూట్ తీసుకుంటాను, ఒక ఆరెంజ్, ఒక యాపిల్ తీసుకుంటాను, హాఫ్ కుకుంబర్ అయితే తీసుకుంటాను. స్పినాచ్ అయితే లేదనమాట, అందుకనేసి కుకుంబర్ యాడ్ చేసుకుంటున్నాను. నాకు క్యారెట్ తాలింపు, బీట్రూట్ తాలింపు అంటేనే పడదనమాట. అలాంటి నేనే ఇప్పుడు జ్యూస్ కూడా తాగుతూ ఉన్నాను. క్యారెట్, బీట్రూట్స్ అవన్నీ పచ్చిగానే వేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్, బీట్రూట్ యాడ్ చేయడం వల్ల అయితే కొంచెం పచ్చి వాసన లాగా ఉంటుంది. అందుకనేసి నేనైతే ఇక్కడ యాపిల్, ఆరెంజ్ కూడా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల అయితే నాకు జ్యూస్ కూడా చాలా స్వీట్గా వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని అయితే తాగేస్తాను అనమాట. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ డే, సెకండ్ డే తాగేటప్పుడు అయితే మాత్రము చాలా కష్టంగా ఉంటుంది. ఒక 4-5 డేస్ తర్వాత అయితే అలవాటు అయిపోతుంది అనమాట. జ్యూస్కి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అన్నిటినీ అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్లోకి బీరకాయ పప్పుతో పాటు బీట్రూట్ తాలింపు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బీట్రూట్ అయితేనేమో జ్యూస్లో యాడ్ చేశాను, 2 బీట్రూట్స్ అయితేనేమో పైన పీల్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు చేసుకునేటప్పుడు అయితే వాటిని కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటాను. ఇవైతే వెజిటేబుల్స్ కట్ చేయడం అయిపోయింది. ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేశాను, ఇంకొక సైడ్ అయితేనేమో ఎగ్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. లంచ్ బాక్స్ అయితే పెట్టడం అయిపోయింది. ఇప్పుడు టైం ఉంది అని చెప్పేసి పెసరపప్పును అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. పెసరపప్పుని నార్మల్గా అట్లాగే వేసి కుక్ చేస్తుంటే కొంచెం బంకలాగా అవుతుందన్నమాట. అందుకనేసి టేస్ట్ అసలు బాగుండడం లేదు. కొంచెం సేపు కనుక మనం ఫ్రై చేసి తర్వాత కుక్ చేసుకుంటే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. పెసరపప్పుతో మీరు ఏ కర్రీ చేసా కానీ కుక్కర్లో అయితే మాత్రం అసలు పెట్టద్దు. బయట ఓపెన్గా కుక్ చేసుకుంటేనే టేస్ట్ అయితే మాత్రము బాగుంటుంది. కుక్కర్లో అయితే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. అదే మనం బయట కుక్ చేస్తే ఒక 20 to 30 minutes అయినా పడుతుంది అనమాట కర్రీ చేయడం కోసము. అది కొంచెం స్లోగా కుక్ అవుతుంది కాబట్టి టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇన్ని రోజులు ఈ విషయం నాకు తెలియకైతే పెసరపప్పు అసలు వాడేదాన్నే కాదనమాట. అందుకని ఈరోజు కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు కర్రీస్లో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడైతే నా కోసం జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ జ్యూసర్ అయితే కొని చాలా సంవత్సరాలే అయింది. కాకపోతే నేను ఎప్పుడు వాడను. ఈ మధ్య వాడడం అయితే స్టార్ట్ చేశాను. దీనిలో అయితే జ్యూస్ ఒక సైడ్ వస్తుంది, ఫైబర్ అంతా ఇంకో సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా స్వీట్గా ఉంటుంది జ్యూసు. ఇది కనుక ఒక 4-5 డేస్ తాగితే మాత్రము చాలా మంచి రిజల్టే ఉంటుంది. ఈ మధ్య అంతా నేను జ్యూస్ తాగడం అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు వెదర్ అయితే చల్లగా ఉంది కాబట్టి జ్యూస్ తీసిన వెంటనే తాగేయాలి. అదైతే కొంచెం కూల్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
అందుకని తాగాలనిపించడం లేదనేసి అయితే చేయడం లేదు. కానీ ఇప్పుడైతే తెచ్చినటువంటి వెజిటేబుల్స్ పోతున్నాయి అని చెప్పేసి ఈరోజైతే జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అందరూ జ్యూస్ చేసుకొని తాగడం చాలా కష్టం అనుకుంటారు కదా, నాకైతే మాత్రం ఫస్ట్ వెజిటేబుల్ కట్ చేయడము, తర్వాత వచ్చినటువంటి జ్యూసర్లో గిన్నెలు ఉంటాయి కదా వాటన్నిటిని కడగడమే కష్టము. ఇప్పుడైతే నేను ఎలాగో ఒక అలాగా జ్యూస్ అయితే మొత్తం తాగేశాను. ఇప్పుడు బీరకాయ పప్పు చేయడం కోసం అయితేనేమో వేయించినటువంటి పెసరపప్పుని సోక్ చేసి పెట్టేస్తున్నాను. దానిలో కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసి ఒక సైడ్ అయితే స్టవ్ ఆన్ చేసాను, అవి కుక్ అవుతూ ఉన్నాయి. ఈ లోపలైతే నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను, గార్లిక్ పీసెస్ కొన్ని కట్ చేసుకుంటున్నాను. కూరలో వేయడం కోసము టమాటోస్ కట్ చేస్తున్నాను. బీరకాయ కర్రీని అయితే మీరు ఇలా ఓపెన్గా కుక్ చేసుకోండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. అదే మనం కుక్కర్లో పెట్టామనుకోండి ఒక 2 విజిల్స్ ఇస్తాము, అది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కానీ టేస్ట్ అయితే అసలు బాగుండదు. ఈ కుక్కర్ వచ్చినప్పటి నుంచి అందరూ ఇప్పుడు రైస్ కానీ ఇంకా కర్రీస్ కానీ ప్రతిదీ కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే ఇచ్చేస్తున్నారు, ఫాస్ట్గా వంట అయిపోతాయి అని చెప్పేసి. కుక్కర్ అనేది అయితే కూడా అంత ఎక్కువగా వాడకూడదు. నేను ఎప్పుడైనా రైస్ కుక్ చేయాలన్నా కూడా కుక్కర్లో వండుతాను, కాకపోతే మొత్తం ఓపెన్గానే కుక్ చేసుకుంటాను. రైసు మొత్తం కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మాత్రమే కుక్కర్కి మూత పెట్టేస్తాను అనమాట. దానిలో ఉండేటువంటి స్టీమ్ బయట వెళ్లకుండా లోపలే ఉంటుంది. రైస్ ఎక్కడైనా ఉడకకుండా ఉన్నా కానీ ఆ స్టీమ్కే కుక్ అయిపోతుంది అని చెప్పేసి లాస్ట్లో మాత్రమే కుక్కర్కి మూత పెడతాను. ఆనియన్స్, గార్లిక్ పీసెస్ అవన్నీ అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే నేను బీట్రూట్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని లాస్ట్లోనే బీట్రూట్ కట్ చేస్తున్నాను అనమాట. అదైతే ఫుల్గా కలర్ ఉంటుంది కదా, కటింగ్ బోర్డుకి మొత్తం అయిపోతుంది కలరు, అందుకనేసి లాస్ట్లో కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే పప్పు బీరకాయ అయితే కొంచెం కుక్ అయ్యాయి. దాంట్లో అయితే కొంచెము ఆనియన్స్ యాడ్ చేశాను, కొంచెము చింతపండు అన్నా లేదంటే మామిడికాయ తురుమన్నా యాడ్ చేసుకోండి. టమాటో యాడ్ చేశాను. నేను వంట చేసుకుంటున్నప్పుడు మధ్యలో వచ్చి అయితే నన్ను టీ పెట్టమన్నారు, ఇంకా సరేలే అని చెప్పేసి టీ కూడా పెట్టేశాను. 5 స్టవ్లు ఉండడం వల్ల నాకు ఒక అడ్వాంటేజ్ ఉందన్నమాట. ఎవరు ఏం అడిగా కానీ ఒక స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టేస్తే పని అవుతూ ఉంటుంది. అది ఒక సైడు, నేను చేసుకోవాల్సిన పని అయితే ఇంకో సైడ్ చేసుకుంటూ ఉంటాను. ఈ బీరకాయ పప్పులో మీరు గ్రీన్ చిల్లీస్ కన్నా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటేనే కలర్ మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. ఒక సైడ్ అయితే పప్పు కుక్ అవుతుంది కదా, ఇంకో సైడ్ అయితే తిరుగుమాతలు పెట్టేస్తున్నాను. పప్పుకు ఒక సైడ్ తిరుగుమాత పెడుతున్నాను, బీట్రూట్ తాలింపుకు కూడా ఇంకో సైడ్ అయితే తిరుగుమాత పెట్టేశాను. బీట్రూట్ తాలింపులో మీరు ఆనియన్స్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈరోజైతే నా దగ్గర కొబ్బరి తురుము ఆల్రెడీ చేసింది లేదు, అందుకనేసి అయితే యాడ్ చేయడం లేదు. పప్పుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయ ఉడకడానికి అయితే మాత్రము చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. పప్పే ఫాస్ట్గా కుక్ అయిపోయింది కానీ బీరకాయ అయితే మెత్తగా కుక్ అవ్వలేదన్నమాట. అందుకని కొంచెం అయితే నేనే మెత్తగా చేసి తిరుగుమాత అయితే యాడ్ చేసాను. ఇట్లా ఓపెన్గా కుక్ చేసుకుంటే మాత్రము వెజిటేబుల్స్ కుక్ అవ్వడానికి ఎక్కువ టైమే తీసేసుకుంటాయి. కాకపోతే మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మంచిది. విడిగా కుక్ చేయడం వల్ల అయితే గ్యాస్ ఎక్కువగా అయిపోతుంది అనుకుంటాము, కాకపోతే మనం స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తాం కాబట్టి గ్యాస్ అయితే అంత ఎక్కువగా ఏమీ అవ్వదు.
ఈ బీరకాయ పప్పుకి తిరుగుమాత వేసుకునేటప్పుడు అయితే నేను దీనిలో ఇంగువ ఏమీ యాడ్ చేయను. బీరకాయలో ఎక్కడన్నా చేదు ఉందనుకోండి, మనం ఇంగువ యాడ్ చేయడం వల్ల అయితే చేదు ఎక్కువగా అయిపోతుంది. అందుకని ఇంగువ అయితే ఏమీ యాడ్ చేయను. బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తీసి అయితే పక్కన పెట్టేశాను. బీట్రూట్ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. మీకు ఎంతసేపు కుక్ చేసినా అది కుక్ అవనట్టే ఉంటుంది. ఇట్లా పప్పుల పొడి యాడ్ చేసేసి స్టీమ్కి అట్లాగే మూత పెట్టేస్తే చాలు, ఒక 5 మినిట్స్లో ఆటోమేటిక్గా అదే కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే నాకు వచ్చినటువంటి గిన్నెలు అయితే మాత్రము చాలా ఎక్కువగానే ఉన్నాయి. వీటన్నిటిని అయితే ఇప్పుడు నేను కడిగేసేసుకోవాలి. నేను ఇండియా వచ్చినప్పుడైతే మా వంట అంటూ ఉండేదన్నమాట, నువ్వు అక్కడ కూడా ఇన్ని గిన్నెలే వేసుకుంటావా, ఇన్ని అయితే ఎట్లా కడుక్కుంటావు అని అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేను కడిగిస్తున్నాను, నీకు అక్కడ ఎవరు కడిగిస్తారు అని అయితే చెప్పేది. నాకు ఇక్కడ కూడా ఎక్కువ గిన్నెలే వస్తాయి. కాకపోతే నేను బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒకసారి అయితే కడిగేసుకుంటాను. మళ్ళీ వంట చేయడం అయిపోయిన తర్వాత ఇంకోసారి కడుగుతాను కాబట్టి నాకు తక్కువగా వచ్చినట్టు అనిపిస్తాయి. ఆమె అయితే మార్నింగ్ నుంచి నేను ఆఫ్టర్నూన్ వంట చేసిన తర్వాత దాకా అట్లాగే ఉంచుకుంటుంది అనమాట. అందుకని ఎక్కువ అయిపోయినట్టుగా అనిపిస్తాయి. నేను ఎన్ని వంటలు చేస్తానో దాన్ని బట్టి అయితే గిన్నెలు వస్తాయన్నమాట. ఈరోజు 2 వంటలే చేశా కాబట్టి తక్కువ గిన్నెలే వచ్చాయి. ఇప్పుడు నాకు ఏదన్నా వాడినటువంటి గిన్నె కావాలన్నా వెంటనే కడిగేసి నేను మళ్ళీ ఆ గిన్నె వాడుకుంటాను, కానీ లేదంటే కొత్త గిన్నె అయితే తీసుకోను. మధ్య మధ్యలో కావాల్సినటువంటి గిన్నెలు కూడా కడిగేస్తుంటా కాబట్టి తక్కువగానే వస్తాయి. వంట చేయడానికి వాడినటువంటి పెద్ద పెద్ద ప్యాన్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా అయితే నేను వెంటనే కడిగేస్తాను. వాటిని కనుక సింక్లో వేసాము అంటే చాలు, మొత్తం నిండిపోయినట్టు అయిపోతుంది. వంట చేయడం అయిపోయిన వెంటనే వాటిని ఇంకో గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటాను. తర్వాత వాటిని అయితే కడిగేస్తాను అనమాట. వేరే చిన్న గిన్నెలో తీసుకుంటాం కాబట్టి అవి పక్కనంతా ఎండిపోయినట్టుగా అట్లా ఏమీ అవ్వవు. మనం నెక్స్ట్ టైం కడుక్కునేటప్పుడు చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఒకసారి నేను స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతాను. మనం వంట చేసినటువంటి గిన్నెలు వాటన్నిటికీ ఆయిల్ మరకలు ఉంటాయి, ఏదన్నా అతుక్కొని ఉన్నా కానీ మాడిపోయినట్టువి అవన్నీ ఉంటాయి కదా, వాటి వల్ల అయితే 2 టైమ్స్ రుద్దాల్సి వస్తుంది అనమాట గిన్నెలన్నిటినీ. ఇక్కడ మాకు చికెన్కి అంత పెద్దగా స్మెల్ ఉండదు కాబట్టి 1 టైం వాష్ చేసా కానీ మంచిగానే వచ్చేస్తాయి గిన్నెలు. అదే ఇండియాలో అయితే మాత్రము చికెన్ వండిన గిన్నె అయితే అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ అన్నా కడగాలి, అంత స్మెల్ ఉంటుంది. నెక్స్ట్ టైం వాడడానికంటే అసలు ఇష్టపడదు నాకైతే. గిన్నెలన్నింటినీ కడిగేసా కానీ జ్యూసర్ది అయితే మాత్రము ఇంకా అలాగే ఉంటుంది అనమాట. అది బాగా సోక్ చేసి నీట్గా కడగాలి. కిచెన్లో పని అంతా అయితే అయిపోయింది, నీట్గా పెట్టేశాను. ఇప్పుడైతే నేను లంచ్ కోసం కూడా ఏం పెట్టుకోవాలో అవన్నీ అయితే ఒక బౌల్లో వేసేసుకొని టీవీ చూస్తూ అయితే తింటాను. ఎస్టర్డే వైట్ రైస్ ఉన్నింది, బీరకాయ పప్పు, బీట్రూట్ ఫ్రై వేసేసుకున్నాను. ఇదైతే కొంచెం హీట్ చేసుకొని వాటర్ తీసుకొని అయితే వెళ్ళిపోతాను. కిచెన్ అంతా అయితే నీట్గా అయిపోయింది. లంచ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చి అయితే కిచెన్ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. ఆ రోజు అంతా అయితే అలాగే అయిపోయింది. ఇదైతేనేమో నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ మా అమ్మాయి లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితేనేమో చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. కోకోనట్ రైస్ అయితే కూడా చేస్తూ ఉన్నాను. ఈ రోజైతే మాకు ఫ్రీజింగ్ డే అనమాట. స్కూల్ లేదు అన్న విషయం అయితే నాకు తెలియక మార్నింగే లేచేసి పనులు అయితే స్టార్ట్ చేసుకొని ఇంకా లంచ్ బాక్స్కి అన్నీ అయితే కూడా కుక్ చేయడం అయిపోయింది. దాని తర్వాత వాట్సాప్ చూశాను అనమాట. అక్కడ అందరూ మెసేజ్లు పెట్టుకున్నారు, ఈరోజైతే స్కూల్ క్లోజు అని చెప్పేసి. నేనైతే మెయిల్ ఏమీ చెక్ చేసుకోకుండా ఆల్రెడీ లేచిందే 6 o'clockకి, వంట చేసుకోవాలి కదా టైం అయిపోతుందని ఫస్ట్ అయితే ఈ పనులే స్టార్ట్ చేశాను. ఈ పనులన్నీ కొంచెం ఫినిష్ అయిన తర్వాతనే నేనైతే ఫోన్ చూసుకుంటాను. అలాగా 7 o'clockకి చెక్ చేశాను. అప్పుడైతే హాలిడే అన్నారు. ఇంకా సగం సగం వంటలో ఏం ఆపుతాంలే అని చెప్పేసి ఫుల్గా అయితే చేసేసుకొని పక్కనైతే పెట్టేసి ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుందాము అని అయితే అనుకున్నాను. ఇంకా ఎట్లాగో వంట పని అంతా అయిపోయింది కాబట్టి ఇంక ఈ రోజంతా వంట చేయాల్సిన పని ఉండదు అని చెప్పేసి కోకోనట్ రైస్లో అయితే ఫస్ట్ జీడిపప్పు యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై కూడా చికెన్ అయితే మసాలాలన్నీ పట్టించేసాను. ఫైనల్గా అయితే దీనిలో నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తాను, కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, చికెన్ ఫ్రై అయితే కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది కోకోనట్ రైస్కి చికెన్ ఫ్రై కాంబినేషను.
ఈరోజైతే మాకు వెదర్ అసలు బాగాలేదు కాబట్టి నాకైతే మార్నింగ్ లేవాలని కూడా అనిపించలేదు. కాకపోతే ఇంకా స్కూల్కి పంపించాలి తప్పదు అని అయితే లేచానమాట. కొంచెం లేటుగా వండి పంపిస్తాను, డ్రాప్ చేస్తారా అంటేనేమో మా ఇంట్లో నేను డ్రాప్ చేయను, ఈ చలికి నేను పోను అన్నారు. ఇంకా సరేలే పాప మా అమ్మాయి అడిగింది కదా అని చెప్పేసి మార్నింగే ఆమె కోసం చికెన్ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఇండియాలో అయితే బర్డ్ ఫ్లూ ఉంది, అందుకనేసి ఎవరు చికెన్ తినడం లేదు అని అయితే చెప్పారు.
ఈరోజు మా బ్రదర్ అయితే కాల్ చేశాడు, వాడు పీజీలో ఉంటాడనమాట. ఈరోజు ఏం తింటున్నావురా అని అడిగితే, అక్క వాళ్ళు చికెను చేశారు పన్నీర్ చేశారు అక్క అన్నాడు. నువ్వేం తింటున్నావురా అంటే నేనేమో పన్నీరే తింటున్నాను అక్క అన్నాడు. ఏమిరా అంటే మాకు ఇక్కడ బర్డ్ ఫ్లూ ఉంది అక్క, అందుకని నేను చికెన్ తినడం లేదు అని చెప్పాడు. రే ఈరోజు మా ఇంట్లో చికెనేరా అని చెప్తే మీకు అక్కడ ఏమీ ఉండదులే అక్క నువ్వు తినేయొచ్చు అని చెప్పాడు. వంట చేయడం అయితే అయిపోయింది కాబట్టి వాటిని తీసి అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అయితేనేమో చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. రైస్ అయితే నేను ఓపెన్గానే కుక్ చేసుకున్నాను. లాస్ట్లో అయితే నేను కుక్కర్కి లిడ్ పెట్టుకున్నాను అనమాట, లోపల ఉన్నటువంటి హీట్ బయట వెళ్ళకుండా ఉంటుంది అని చెప్పేసి. రైస్ అయితే కూడా చాలా పొడి పొడిగా వచ్చేసింది. దీన్ని కూడా ఇప్పుడు తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటాను. ఈ కుక్కర్ కూడా అయితే నీట్గా కడిగేయచ్చు. ఇండియాలో వండినప్పుడు అయితే మాత్రం బాస్మతి రైసు చాలా పొడవుగా వచ్చాయన్నమాట. ఇక్కడ నేను ఎంత వెతికినా నాకు అయితే ఎక్కడా కనిపించలేదు. ఇంతకుముందు అంతా నేను కాస్ట్కోలోనే కొనేదాన్ని, అవైతే అంత ఎక్కువ పొడవుగా ఉండేవి కాదు. సర్లే ఇండియా షాప్లో కొంటే పొడవుగా ఉంటాయేమో అని చెప్పేసి మొన్న అయితే ఇండియా షాప్ నుంచి కూడా తీసుకొచ్చాను. ఎక్కడ కొన్నా కానీ రైస్ అయితే మాత్రము ఇండియాలో వచ్చినంత పొడవుగా అయితే ఏమీ రావడం లేదు. కిచెన్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా తుడవడం అయిపోయింది. కింద అయితే కూడా చిమ్మేసాను అనమాట. మార్నింగే ఇప్పుడు స్నో పడుతూ ఉంది. డోర్ తీస్తుంటే చాలు కొంచెం లోపల వచ్చేస్తుంది అనమాట. ఈరోజు స్నో అయితే ఇంటి ముందు దాకా కొడుతున్నట్టుంది. అంత ఎక్కువగా ఏమీ పడడం లేదు, లైట్గానే పడుతుంది. కాకపోతే విండ్ వల్ల ఇంటి లోపలికి వచ్చేస్తున్నట్టు అనిపించింది. Thank you so much for watching అండి.